నీ ఇంట్లో వారు నువ్వు దేవుడిని నమ్ముకున్నందుకు చివరికి నీ ఇంటి వారే నీకు శత్రువులుగా మారొచ్చు. నీ చేత మేలు పొందినటువంటి వారు, నిన్ను ఘనపరిచినటువంటి వారు, నిన్ను పొగిడినటువంటి వారు, నువ్వు మంచిదానివి మంచివాడు అని చెప్పినటువంటి వారు నీకు శత్రువులుగా మారవచ్చు. అదే నన్నయ్య నాకు అర్థం కావట్లేదు, అందరు కలిసికట్టుగా పగ్గబట్టారన్నయ్య, అన్ని సమస్యలే నన్నయ్య, ఎటు చూసినా కష్టాలే నన్నయ్య, ఎటు చూసినా ఆదరణ లేదన్నయ్య, ఓ పక్క దురాత్మల సమూహమై ఏం పాడు, అన్నిట్లో నష్టం అన్నయ్య, ఓ పక్క మాటలు అన్నయ్య, ఓ పక్క ఏమో గుచ్చే పరిస్థితులు అన్నయ్య, ఓ పక్క నిందలు, ఓ పక్క సమస్యలు, ఎలా చావాలో నాకు అర్థం కావట్లేదు అన్నయ్య, ఎలా నిన్ను భక్తి చేయాలో అర్థం కావట్లేదు కొన్నిసార్లు. అందుకని నాకు నెమ్మది లేక చర్చికి కూడా రావట్లేదు అన్నయ్య. లోకములో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. శోధనలు వస్తాయి, తప్పించుకునే మార్గమును నీకు దేవుడు ఇస్తానన్నాడు. విశేషమైన కాపుదలు ఉంటుంది.